గుత్తి పెన్షనర్స్ భవనంలో వృద్ధుల దినోత్సవం మరియు రఘుపతి వెంకటరత్నం నాయుడు జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలోని పెన్షనర్స్ నాయకులు పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో మంగళవారం వృద్ధుల దినోత్సవం మరియు రఘుపతి వెంకటరత్నం నాయుడు జయంతి కార్యక్రమంను నిర్వహించారు. ముందుగా వృద్ధుల దినోత్సవం సందర్భంగా ఈశ్వరమ్మ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. మరియు రఘుపతి వెంకటరత్నం నాయుడు చిత్రపటానికి పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు, వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ మాట్లాడుతూ దివాన్ బహదూర్ సర్ రఘుపతి వెంకటరత్నం నాయుడు అక్టోబర్ ఒకటవ తేదీన పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో మచిలీపట్నంలో తెల్లగనాయుళ్ల ఇంట జన్మించారు. తండ్రి అప్పయ్య నాయుడు సుబేదారుగా పనిచేస్తూ ఉత్తర భారత ఉండడంతో విద్యాభ్యాసం చాందా నగరంలో మొదలైంది. హిందీ, ఉర్దూ, పర్షియన్ భాషలలో ప్రవేశం కలిగింది. తండ్రికి హైదరాబాద్ బదిలీ కావడంతో అక్కడి నిజాం ఉన్నత పాఠశాలలో చదువు కొనసాగించాడు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో అతను మద్రాసు విశ్వవిద్యాలయానికి ఎన్నికైన మొట్టమొదటి వైస్ ఛాన్సలర్ అయ్యాడు. మరియు ఆ హోదాలో పరిశోధన మరియు బోధనలో అనేక కొత్త విభాగాలను రూపొందించడానికి బాధ్యత వహించాడని అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్, వెంకట సుబ్బమ్మ, విజయలక్ష్మి, ఈశ్వరమ్మ, వెంకటేష్, నారాయణ రెడ్డి, షామ్యూల్, హాసన్ మహమ్మద్, గోవిందప్ప, స్వామిదాస్, చెన్నారెడ్డి, నారాయణ శెట్టి, వెంకటనారాయణ మొదలగు వారు పాల్గొన్నారు.
వాళ్ళకి ఒకరు ఒకరు రోజు కట్ చేస్తారు.
వృద్ధులది.
సరే, ప్లేట్లు పెడతారా?
అప్పుడు వెళ్తురు వస్తే ఫోటో సరిగ్గా రాదని వేసినట్టు ఆ బొమ్మ పక్కన.
చాలా చాలా దండ చాలా దండ తీసుకున్నా. చాలా.